గంగామాత కళ్యాణ మొత్తానికి ఇరవై రూ- ఇరవై ఒక్క రూపాయి కట్నం జరిపించినారు. అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం. కంతుల కుమరయ్య గారు, లావణ్య, సంజయ్,
రూపాయలు.
రాధ, వినయ్,
గంగ శ్రీశైలం
సుభద్ర అమ్మవారి కళ్యాణ మొత్తానికి యాభై రూపాయల కట్నం జరిపించినారు. అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం.
గంగా భవాని కళ్యాణానికి ఇరవై రూపాయల కట్నం.
వారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం.
దయచేసి దయచేసి కట్న కానుకలు గుడి వద్ద కాబట్టి వారి డబ్బులు సమర్పించుకోవాలి.
కోలం కావేరి, మంజునాథ్, విశాల్, కళావతి
మరియు ఓడి బియ్యం ఓడి బియ్యము
గారు గంగా భవాని కళ్యాణానికి పదకొండు రూపాయల కట్నం.
అమ్మవారి కళ్యాణ మొత్తానికి యాభై యాభై రూపాయల కట్నం జరిపించినారు.
గుడి వద్ద అమ్మబడుతున్నది. కావున మాకు సహకరించాలని కోరుతున్నాము.
అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం.
రాజల వెంకటరెడ్డి, సునీత,
కేసిరెడ్డి కరుణాకర్ రెడ్డి,
మంగళి, శేఖర్, శ్రీకీర్తి గారు గంగా భవాని కళ్యాణానికి, రామలక్ష్మి గారు గంగా భవాని కళ్యాణానికి ఇరవై ఒక్క రూపాయలు కట్నం కట్టమని.
వారు కొబ్బరికాయ టికెట్ అమ్మబడుతున్నవి. కావున దయచేసి అందరు కట్న కానుకలు గుడి పక్కకు జరుపుకోవాలి.
తుత్తా స్నేహరాజ్
రోజా,
భక్తులు
గంగామాత కళ్యాణ మొత్తానికి ఇరవై
శ్రీకాంత్,
సహకరించాలని కోరుతున్నాం.
రూపాయల కట్నం జరిపించినారు.
వరుణ్ చంద్ర, విక్రమాదిత్య గంగా భవాని కళ్యాణానికి వంద రూపాయల కట్నం.
అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం. ఉమ్మేర ధర్మపురి, మిరియాల శ్రీనివాస్, అనిత, శ్రీకాంత్, శ్రీనాథ్ అమ్మవారి కళ్యాణ మొత్తానికి యాభై ఒక్క రూపాయి కట్నం జరిపించినారు.
శ్రీ గంగా భవాని కళ్యాణ మహోత్సవం వస్తున్న భక్తులకు స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఓడి బియ్యం
అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం. అమ్మవారి కళ్యాణ మొత్తానికి ఇరవై ఒక్క రూపాయి కట్నం జరిపించినారు. వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఎల్లేసి సత్యనారాయణ గారు గంగమ్మ కళ్యాణోత్సవానికి నూట ఒక్క రూపాయి కట్నం జరిపించినారు. అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం. భాస్కర్ గంగామాత కళ్యాణ మహోత్సవానికి వంద రూపాయల కట్నం జరిపించినారు.
సహకరించాలని కోరుతున్నాం.
వారెల్లి రాజమల్లు సుశీల గారు గంగామాత కళ్యాణ మహోత్సవానికి
ఇట్లా చేదుదాస్ పిట్ల దేవదాస్ శాలిని గారు గంగా భవానికి నూట ఇరవై రూపాయల కట్నం.
శ్రీ గంగా భవాని కళ్యాణ మహోత్సవానికి వస్తున్న భక్తులకు స్వాగతం సుస్వాగతం పలుకుతూ శ్రీ గంగా భవాని
కావ్య స్పందన స్పందన గంగామాత కళ్యాణోత్సవానికి యాభై రూపాయలు కట్నం చదివించినారు.
రేణుకా గారు యాభై ఒక్క రూపాయి గంగా భవాని కళ్యాణానికి.
కట్నం చదివించినారు.
దయచేసి సహకరించాలని కోరుతున్నాము.
అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం.
మరియు కట్నాలు చదవబడును.
భక్తులకు మనవి, గుడి ముందు టెంకాయ టికెట్లు అమ్మబడుతున్నవి. గుడి ముందు పులిహోర లడ్డు అమ్మబడుతుంది.
ప్రసాదము గుడి ముందట లడ్డూలు
టికెట్ తీసుకుని టెంకాయ కొట్ట చెల్లించుకునే వారు కట్న రూపంగా చెల్లించుకునే వారు చెల్లించుకో.
మాసము
ఇక్కడి శంకర్ గారు గంగా భవాని కళ్యాణానికి యాభై రూపాయల కట్నం సమర్పించినారు.
గోవింద్ ఉమాశంకర్ గారు గంగామాత కళ్యాణోత్సవానికి యాభై రూపాయలు కట్నం చదివించినారు. అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం.
కుటుంబ సభ్యులు ఇరవై
పంతులు యాభై ఒక్క రూపాయి అమ్మవారికి కట్నంగా చదివించినారు. వారి అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నారు.
అమ్మవారికి ఓడిబియ్యం భోజనాలు టికెట్ తీసుకోగలరు. శ్రీనివాస్ గారు గంగా భవాని కళ్యాణానికి యాభై రూపాయల కట్నం తీసుకోగలరు.
రాజాల
జుప్పల్లి ప్రకాష్ రావు గారు యాభై ఒక్క రూపాయలు గంగా భవాని కళ్యాణానికి.
రాజ
నలకుంట సతీష్ రావు గారు యాభై రూపాయలు.
ఇరవై ఒక్క రూపాయలు
వెనుగా పదిహేను రూపాయల కట్నం గంగా భవానికి. అంకారం మోహన్ గారు వంద రూపాయల కట్నం గంగా భవానికి.
టికెట్ గుడి ముందు తీసుకోగలరు.
కళ్యాణోత్సవానికి పదకొండు రూపాయల కట్నం చదివించినారు.
పోచలయ్య గారు ఎక్కడన్నా గుడి ముంగడికి.
గారు గంగామాత కళ్యాణోత్సవానికి యాభై ఒక్క రూపాయి కట్నం చదివించినారు. అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం.
ముందుకు అమ్మబడుతున్నది. కావున భక్తులు సహకరించాలని కోరుతున్నాము. పైన గుడి పైన కొంచెం తొందరగా చేసుకుంటే బాగుంటుంది బాబు. శ్రీ గంగా భవాని కళ్యాణ మహోత్సవానికి వచ్చిన భక్తులకు స్వాగతం సుస్వాగతం పలుకుతూ.
వేముల శ్రీనివాస్ గారు గంగా భవాని కళ్యాణానికి ఇరవై రూపాయల కట్నం.